వాళ్ళ అమ్మ పేరు యశోద. అంటే కన్న తల్లి పెంచిన యశోదకే కదా భాగ్యం. ఇప్పుడు 4 వచ్చినాయి, ఇంకొకటి ఉంది. ఏమిటంటే రాధారాణి వాళ్ళ అమ్మ పేరు. ఎవరు చెప్తారు? రాధారాణి కా మా కౌనే? మాతాజీకో కీర్తిదా సుందరి అంటారు ఆవిడ. వాళ్ళ నాన్న ప్రభుజీ ప్లీజ్ మైక్ ఇచ్చేస్తా మాట్లాడితే. కీర్తిదా సుందరి అంటారు. రాధారాణి వాళ్ళ నాన్నగారి పేరు వృషభాను మహారాజు. బృందావనం వెళ్ళారు కదా, బృందావనంలో రాధారాణి ప్లేస్ బర్సానా ఉంది. అక్కడ రాధాష్టమి జరిగితే ఏం పాడతారు? రాధారాణికి జై, మహారాణికి జై. బోలో రాధారాణికి జై, మహారాణికి జై, రాధారాణికి జై, మహారాణికి జై, వృషభాను నందినికి జై జై జై. బోలో బోలో వృషభాను నందినికి జై జై జై, రాధా రాణికి జై, మహారాణికి జై, రాధా రాణికి జై, మహారాణికి జై, బర్సాన వాలా की జై జై జై. బోలో బోలో బర్సానా వాలా की జై జై జై, రాధా రాణి की జై, మహారాణి की జై, రాధా రాణి की జై, మహారాణి की జై, రాధా రాణి की జై, మహారాణి की జై, बरसाने वाला की जय जय जय। बोलो बरसाने वाला की जय जय जय। श्रीमती राधा रानी की, वृंदावन धाम की, वृंदावन విహారీ లాల్ की। ఇప్పుడు ఎక్కడున్నాం హాసిని మనం? బృందావనం. అబ్బా, 2 గిఫ్ట్లు ఇవ్వాల్సిందే. విన్నారా ఎంత బాగా చెప్పిందో? మనం బర్సానాలో ఉన్నాం. కొట్టండి గట్టిగా. బంగారు తల్లిరా నువ్వు. నీకు రెండు. మీ నాన్నగారి పేరు
కిలమహేశ్వరరావు.
ఎక్కడున్నారు?
కీలకమైన కీలం మహేశ్వరరావు గారికి. మరి కదూ, అది బంగారు తల్లి ఇలా ఆలోచించింది, బర్సన అని చెప్పింది. అలా ఉండాలి షార్ప్గా. అంతేగాని సీరియల్లో అత్తగారిని చంపేసిందా, కొరలు వేసేసిందా, పాయసంలో విషం కలిపిందా, ఈ దిక్కుమాల గోల ఎందుకు మనకి? ఇలాగ కృష్ణుడు, బృందావనం, శ్రీరంగం, అప్పుడు జీవితంలో ఉండదు రణరంగం. అర్థమైందా? సరే, ఇంతకీ రాధారాణి వాళ్ళ అమ్మ పేరు కీర్తిద. ఏం పేరు? ఇప్పుడు చకచక అడుగుతాను, చకచక చెప్పాలి. కృష్ణుడు వాళ్ళ అమ్మ పేరు అందరూ చెప్పాలి. ఏ వినపట్లే. కృష్ణుడు వాళ్ళ అమ్మ పేరు, రాధారాణి వాళ్ళ అమ్మ పేరు కీర్తిద. ఓకేనా? బ్రహ్మదేవుడి భార్య పేరు శారద, వాళ్ళ కొడుకు పేరు నారద, కాంచీపురంలో ఉండే దేవుడు వరద. మొత్తం 5 వచ్చినాయా? అన్నిటికీ చివరి ఏమొచ్చింది? The the the. మనం తెలుగులో దా దా అంటామా పిల్లల్ని? ఈ దా ఆ దా కాదు, అర్థమైందా? నా పేరు కూడా ఇదిగో బృందావనంలో రాధాకుండ్. రాధాకుండు నేను దర్శించానన్న వాళ్ళు చేయొద్దండి. రాధాకుండ శ్యామకుండ గిరి గోవర్ధన కాళింది యమున జయ. అమ్మ ఒక్క మంత్రం చెప్పాక వెళ్దాం, 5 నిమిషాలు. ఈ బృందావనం నుంచి మనం మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదాం. బిర్సాముండా ఏ బండముండా, అమ్మ మీరు బంగారు కొండ, మీరు వెళ్తే మాత్రం నెత్తిన బండ. కూర్చోండి. इसके लिए 5 मिनट का बात है, जाएंगे, खाएंगे, बाद में सोएंगे, ओके, सुबह उठेंगे, ओके। सुनो सुनो, సునో. అబ్బాయి ఎన్ని నవ్వులు, తల్లులు అలా నవ్వుతూ ఉండాలి ఎప్పుడు. మీరు లేకపోతే ఈ భూమండలం ఉందా? నా స్త్రీ రాక్షసి కుర్యంతి అన్నారు అశ్వలాయన మహర్షి గృహ సూత్రాల్లో. మీరు బాగుండాలి, తల్లులు బాగుండాలి. అర్థమైందా? అందరూ చెప్పండి, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. సరే, చకచక మళ్ళీ చెప్పేయండి. కృష్ణుడు వాళ్ళ అమ్మ పేరు, రాధారాణి వాళ్ళ అమ్మ పేరు కీర్తిద, బ్రహ్మదేవుడు భార్య పేరు, వాళ్ళ అబ్బాయి పేరు, కాంచీపురంలో దేవుడు. అన్నిటికీ చివరేం వచ్చింది? అర్థమైంది కదా? ఇప్పుడు ఒక్క విశేషం చెప్తాను. ఈ శరీరాన్ని దేహమని, కాయమని, బాడీ అని, తను అని పేర్లు ఉన్నాయి. దీనికి ఇంకో పేరుంది, దాని పేరు క్లేశద. ఏంటి?
క్లేశద. ఇందాక 5 పక్కన ఇది పెట్టండి, క్లేశద. యశోద అంటే ఏంటి? యశస్సునిచ్చున్నది అంటే పేరు వస్తుంది. కీర్తిద అంటే కీర్తినిచ్చున్నది, కీర్తి వస్తుంది. యశోద కీర్తిద. శారద నారద అంటే జ్ఞానమునిచ్చువాడు, వరద అంటే వరములిచ్చువాడు. ఇదేమిత్తది? క్లేశద. ఎప్పుడు చెప్పుద్ది మేషద, లోపల ఒకటే ఏషద. ఇదేగా క్లేశమునిచ్చున్నదే క్లేశద. ఇది దుఃఖాన్ని ఇస్తుంది. మనం అనుకుంటాం రాత్రి 2ంటికి జొమాటోలో టమాటా బాత్ ఆర్డర్ ఇచ్చేస్తే బాగుంటుంది అనుకుంటాం. రూర్కెలా వాళ్ళకి అంత సీన్ ఉండకపోవచ్చు, అదృష్టవంతులు కాబట్టి. బాగా బలిసిన పట్టణాలు ఉన్నాయి మాకు తెలిసిన పట్టణాలు, విశాఖ పట్టణాలు, విజయవాడ పట్టణాలు, భాగ్యనగర పట్టణాలు, బెంగళూరు పట్టణాలు. ఇది ఒరిస్సా కదా, pure city, pure state, poor state, pure poor రెండు. మీరేమో సింపుల్ పీపుల్. ఇలా అర్ధరాత్రి 2ంటికి కొండ బిర్యానీ తెప్పించుకునే వాళ్ళు సింపుల్ పీపుల్. అర్థం కాలే? మీరేమో సింపుల్, SIMPLE simple. రాత్రి 2ంటికి కొండ బిర్యానీ తెప్పించుకునేవాడు SINFUL sinful. మీలాగే ఉండాలి సింపుల్గా. సింపుల్గా ఉండకూడదు. రాత్రి 2ంటికి 1 గంటకి సూర్యుడు వెళ్ళాక తినచ్చా? కానీ సూర్యుడు వచ్చేదాకా తినేస్తున్నారు. తొందరగా దీపం మారిపోద్ది. ఏ దీపం? జీవన దీపం. అందుకని ఎప్పుడు పడితే అప్పుడు మేయకండి. అర్థమైందా? మనకి ఆర్డర్ ఇచ్చేస్తే వచ్చేద్దంటే ఆర్డర్ ఇవ్వకుండా ఇంకోటి వచ్చేద్ది. ఏంటిది? అదిగో అర్థమైపోయింది వీళ్ళకి. ఎంత బాగా అర్థమైపోయింది. చక చక చెప్పేస్తానా, మీరు పాపం వెళ్ళాలి కదా. ఒక ఆయన పడుకున్నాడు, యముడొచ్చి నిద్ర లేపాడు. బాబు టైం అయింది అన్నాడు. ఏంటండి చెప్ప పెట్టుకున్నాను అన్నాడు. ఏం చెప్పేది అన్నాడు. నీ టైం అయిపోయింది అన్నాడు. అలా కాదండి, ముందు ఏమి అప్డేట్ ఇవ్వరా, వస్తున్నాడు చెప్పక్కర్లేదా అన్నాడు. మెసేజ్ పాడు ఇవ్వక్కర్లేదా అన్నాడు. ఎవరిని? యముణ్ణి. ఏడిసే ఒక్క మెసేజ్ ఏంటి, 3 మెసేజ్లు ఇచ్చా. మూడా? ఎక్కడ సార్? 1 minute. ఎక్కడ? వాట్సప్పా? లేదు. ఇన్స్టాగ్రామ్ లేదు, ఫేస్బుక్ లేదు. ఎక్కడ ఇచ్చారు మెసేజ్ అన్నారు. ఒరేయ్ నీ మోహన్ సంతకల్లా నేను ఇచ్చింది సెల్లో కాదు తల్లో ఇచ్చాను. అర్థం కాలేదండి అన్నాడు. ఏమిచ్చారు? ఇప్పుడు మామూలుగా ఈ అమ్మాయి జుట్టు ఏ రంగు, ఏ కలరు? బ్లాక్. నువ్వు పర్లేదు, ఇది రూర్కెలా టౌను, నీదేమో బ్రౌను, ఇది నలుపు. అక్కడ వెనకాల చూస్తే అది తెలుపు. ఏ యముడు అన్నాడు వీడితో, ఒరే నువ్వు పుట్టినప్పుడేమో జుట్టు నలుపు, ఇప్పుడు అయిందేమో తెలుపు, దాని అర్థం నీకు త్వరలో అర్థం అలుపు, నా నుంచి పిలుపు, కానీ నీకేమో బలుపు. అర్థం కాలే లాస్ట్ది బలుపు బలుపు. జుట్టు రంగు మారిందంటే ఏం చేయాలి నువ్వు? ఇదిగో దీనికి మూడో గిఫ్ట్. దామ్మా, దా దా, నుంచోవే నుంచోవే, నువ్వు నుంచో. ఇది నవీన తరానికి ప్రతీకగా ఉంది. మీరు వినలేదు సరిగా. జుట్టు తెల్లబడితే ఏం చేయాలి
కలర్ రాసుకోవాలి.
చెప్పానా? మామూలు కలర్లు లేవు, కమలాసన్ మస్తు షేడ్స్ ఉన్నాయి. ఏం నవ్వులు పోదు, ఏం రంగులేస్తారా? అలాగే చేసాడాడు. టైం అయిపోతుంది కదా, రంగు మారిందంటే అర్థం ఏంటి? టైం అయిపోతుంది, బ్యాగ్ సర్దుకోమని. అవునా? వీడు గాడ్ దగ్గర ఇంక మనం వెళ్ళాలి, బ్యాగ్ సర్దుకో. ఇవాళ మార్నింగు మీరు హిందీ వస్తుంది కాబట్టి పరాశర మహారాజు అని కొట్టండి. ఎంత బాగా చెప్తారంటే ఆయన పాడితే ఏడ్చేస్తాం. తత్తేనుకంప సుసమీక్షమాన భాగవతం. సరే, మొత్తానికి ఇదే అయిపోయాక వెళ్ళిపోదాం. మీకు నేను పేపర్ ఇచ్చేస్తా. సునభాలో కథ, ఓకేనా? దేఖో రే భాయి త్రిభువనే మాయి. ఇప్పుడు ఈయన యముడు చెప్పాడు, ఒరే జుట్టు నలుపై తెలుపు అయిందంటే నువ్వు సర్దుకోవడం మానేసి గోద్రేజ్ నమ్ముకుని రంగేసావు, గాడ్ నమ్ముకోవడం మానేసి Godrej hair dye before this fellow die. వీడు సత్యం ముందు డై వేసుకున్నాడు. సరే అయిపోయింది. పళ్ళు రాలగొట్టాడు. పళ్ళు వస్తాయి చిన్నప్పటి నుంచి. పళ్ళు ఊడిపోతే ఏం చేశాడు మనోడు? మెంటల్ వెంటూ పార్థా డెంటల్ ఈ బాగు చేయించుకుని ఈ అని మన ముందు పల్లికలు ఇచ్చాడు. బాగున్నాయా అని సకిలిచ్చి ఈకిలిచ్చాడు. పళ్ళు రాలగొట్టా, జుట్టు రంగు మారింది. 2 వార్నింగ్లు ఇచ్చానా, 2 మెసేజ్లు ఇచ్చానా? మూడో మెసేజ్ ఏంటి? ఈ శరీరం ముడత ముడత పడిందంటే త్వరలో మడత. కానీ మన మడతకేవో జడ్జడ్డి గాడు అర్థం చేసుకోడు. వాడు ఏం చేశాడు? వేరే దేశం వెళ్ళి దీన్ని టైప్ చేయించుకుని మన ముందుకు వచ్చి పాట పాడాడు. ఏమని? ఇది నేనే, ఇది నేనే, ఇది గానే, ఇది గానే. నువ్వు ఎన్ని రంగులు వేసినా ఎన్ని హంగులు చేసినా చివరికి దీన్ని బొంగుల మీద పడుకోబెట్టి తీసుకుపోతారు. బొంగులు మీన్స్ బ్యాంబూ స్టిక్స్. అర్థమైందా? నువ్వు కారు అనే వాహనం ఎక్కినా ఎక్కకపోయినా, విమానం అనే వాహనం ఎక్కినా ఎక్కకపోయినా, ఏడు కట్ల సవారి అనే వాహనం ప్రతి ఒడి ఎక్కాల్సిందే. కాబట్టి మనం ఆ వాహనం ఎక్కే లోపులో గరుడ వాహనారూఢైనటువంటి భగవంతుణ్ణి పొందడానికి నామం చెయ్యాలి. అన్నమాచార్యులు వారిలాగా మన లోపల భక్తి పొంగాలి. ఇటు గరుడని నీవెక్కినది, ఇటు గరుడని నీవెక్కినది, పట పట దిక్కులు బగ్గన బగిలే, ఇటు గరుడని నీవెక్కినది. జల్లనే రాక్షస సమితి నీ మహిమ, జల్లనే రాక్షస సమితి నీ మహిమ, వెళ్ళి మునుగుదురు వెంకటరమణ, ఇటు గరుడని నీవెక్కినది. అందుకని స్వామివారిని అలా చూస్తూ మనం పొంగిపోవాలి. ఎంత అందగాడు, ఎంత చక్కగా నుంచున్నాడు, ఆ యొక్క ఆ శోభ, ఆ కన్నులు, ఆ చేతులు, ఆ పాదాలు. ఈ పాదమే కదా ఇలా ఎల్లా కొలిచినది, ఈ పాదమే కదా ఇందిరాహస్తముల కిరవైనది, ఈ పాదమే కదా. అలా భగవంతుడి యొక్క పాదాలని చేతులు చూస్తూ ఇందరికీ అభయం ములిచ్చు చేయి, ఇందరికీ అభయం ములిచ్చు చేయి, కందువకు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయం లిచ్చు చేయి, తనివోక బలి చేత దానమడిగిన చేయి, తనివోక బలి చేత దానమడిగిన చేయి, వనరంగ భూదాన్ మొసగు చేయి, తనివోక బలి చేత దానమడిగిన చేయి, వనరంగ భూదాన్ మొసగు చేయి, మొనసి జల నిధియమ్ము వెదకి తేచిన చేయి, మొనసి జల నిధియమ్ము వెదకి తేచిన చేయి, వలనైన కొనగోళ్ళ వాడి చేయి, వలనైన కొనగోళ్ళ వాడి చేయి, ఇందరికి అభయం ముడిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికి అభయం ముడిచ్చు చేయి. గోవిందా!
గోవిందా గోవిందా. నానా చెప్పింది గుర్తుపెట్టుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత సీరియల్ చూడకుండా ఉండండి. సీరియస్ టైం ఇది, సీరియల్ టైం కాదు. కాలం గడిచిపోతుంది, మనకు పోయే కాలం వచ్చేస్తుంది. ఆ పోయే కాలం వచ్చినప్పుడు భగవన్నామం చెప్పాలి. చెప్పాలంటే అలవాటు చేసుకోవాలి. అందుకోసం శరణాగతి భావన కావాలి. ఆ భావన కోసం వినాలి. ఇప్పుడు ప్రసాదం పెడితే తినాలి. మీరందరూ ఒకసారి రెండు చేతులు పైకెత్తండి, కూర్చోండి. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా గోవిందా. మీరందరూ జగన్నాథపురి వెళ్ళారా? వెళ్ళారుగా. ఇక్కడ ఈ ఒరిస్సాలో పుట్టి ఒరిస్సాలో పెరిగి జగన్నాథపురి వెళ్ళకపోతే ఎలాగా? ఈ మిమ్మల్ని అందరినీ కొడదామని తెచ్చా, కొడతారు కదా అక్కడ ఇవి. మీరందరూ ఆల్రెడీ బీటింగ్ అయిపోయి ఉంటుంది, అయినా కూడా కొడతాను. కొట్టే లోపల పుచ్చుకోరా తల్లి, పుచ్చుకో. ఇప్పుడు నేను కొట్టను, పుచ్చుకో, పుచ్చుకో గట్టిగా, పుచ్చుకోకపోతే కొడతాను. మీ అందరికీ తీ ఏకాదశి పేపర్ది, మీ అందరికీ 2 పేపర్లు ఇస్తాం. ఇప్పుడు మంత్రం చెప్పేశాక ఆ పేపర్లు ఇస్తాం. అలాగే బృందావనం నుంచి, మనం బృందావనం గురించి చెప్పుకున్నాం కదా, బృందావనం నుంచి తెచ్చినటువంటి ఈ ప్రసాదం కూడా, అంటే తినేది కాదు సుమా, మీరు అన్ని పొట్టలోకే అనుకోకండి. ఇప్పటిదాకా విన్నారా? అది చెవులకి ప్రసాదం, ఇదేమో నెత్తికి ప్రసాదం, అక్కడేమో నోటికి ప్రసాదం, ఇది ముక్కు ప్రసాదం, ఈ సెంటు స్వామివారిది ప్రసాదం అన్నారు కదా అని ఒకడు అలాగే రాస్తే మహేష్ బాబు దూకుడు, మనోడేమో నాకుడు. నాకన్నే ఇప్పుడు మా శ్రద్ధగా రాస్తుంది. ఏ రాస్తావా? అక్క చెప్తావా? ఏంటి నువ్వు రాస్తావా? చేపట్టు, నుంచో అమ్ములు నుంచో. శ్రద్ధ కదా మరి, శ్రద్ధ ఇక్కడ మాకు పెద్ద. తిప్పు తిప్పురా, వాసన చూడు, బాగుందా? బాగుందా?
బాగుంది.
నాకుతావా? నాకూడదే, పుచ్చుకో పుచ్చుకో, ఈ పుచ్చుకోరా, గట్టి పుచ్చుకో. నాకు రాయి, అందరికీ రాయే, రాసి తెచ్చిచ్చే వెళ్ళు, అందరికి రాయి, అక్కలకి ఇచ్చే. వద్దా? పోన్లే ఆశనికి ఇద్దాం, ఇది యాక్టివ్ బంగారు తల్లి. శ్రద్ధ సబరి. పోన్లే ఎవరో ఒకరు రాయండి, రాయండి, పోన్లే పోన్లే రైట్. అందరికీ అదిగో ముందు ముందు అర్చక స్వాములకి అందరికీ. ఏ ఇలా అలా దాటకూడదు. పుచ్చుకోదా తల్లి, రైట్. అందరు రాసే ముందు వాళ్ళకి రాయరా అమ్ములు, అక్కడ అందరు పెద్దోళ్ళకి రాసి, అమ్మ మీ అందరికీ పేపర్లు ఇస్తారు. ఇప్పుడు ప్రసాదం ఏమైనా పెడుతున్నారండి వీళ్ళకి? అమ్మ ఒక్క మాట బాగా గుర్తుపెట్టుకోండి, ఇవాళ బాగా మేసేయండి, రేపు మాత్రం మూసేయండి.
ఏం వేయాలనుకుంటే ఇవాళ వేసేయండి. ఎవడన్నా తినమంటే రేపు ఆయన వేసేయండి. ఇది అర్థమైందా? అందుకని రేపు ఏకాశే తింటే మాత్రం నువ్వు రాకాసే, చూడక నాకేసి. అర్థమైందమ్మా? అందుకని ఏకాదశి రేపు చక్కగా ఉపవాసం చేయగలిగిన వాళ్ళంతా చేయండి. మంచి కాలం. చెప్పింది తింటే మంచి కాలం, లేకపోతే పోయే కాలం. ఈ ఏకాదశి ఇందులో పేర్లు ఉంటాయి, రేపు ఖచ్చితంగా అవి చదువుకోండి. ఇందులో మళ్ళీ ఇప్పుడు పులిహారలు అయి పొట్లం కట్టకండి. మీరు అలాంటి గనులు కూడాను అసలు ఇలా ఆ కర్ర అక్కడ ఇచ్చేయి. ఇది ఇంటికి ఒకటి చప్పున, ఇంటికి ఒకటి చప్పున ఇస్తుంది. ఇచ్చే ఇంటి ఇక్కడ ఇంటికి ఒకటే, మనిషికి ఒకటి కాదు. ఇప్పుడు అందరూ నమస్కారం మొదలు పెట్టండి. నమస్కారం పెట్టండి చక్కగా దేవుడికి. కూర్చున్నా నించున్నా పర్లేదు. నేను మంత్రం చెప్తాను, చాలా బాగుంటుంది. నా చిన్నప్పుడు నేర్చుకున్నది, చాలా బాగుంటుంది. ఏమంటే కొట్టే ప్రోగ్రాం ఎలా చేద్దాం? ఇలా అందరినీ కొట్టాలి కదా. మీరు అక్కడే కూర్చోండి, కొట్టేద్దాం అలాగే. మీరు కదలకండి. ఈ మంత్రం చెప్పి నేను వస్తా. అందరూ చెప్పండి, చాలా బాగుంది. చిన్నప్పుడు నేర్చుకున్నాను. అందరూ చెప్పాలి. నమస్కారం మొదలు పెట్టండి. నారాయణ నారాయణ. ఏమంటే తెలుగు వచ్చిన వాళ్ళే తీసుకోండి, మళ్ళీ పులిహార పొట్లం కట్టడానికి తీసుకోకండి, ఇంకోళ్ళకి ఉపయోగపడుద్ది. తెలుగు వచ్చిన వాళ్ళు తీసుకోండి, తెలివితో దాన్ని చదివి ఆచరించండి. ఒకటేమో ఏకాశ పేపరు, ఇంకోటి రాకాశ పేపరు. గొర్రెలు వస్తే ఎలాగా మన ఇళ్ళ దగ్గరికి వచ్చి మతం మారమని అడుక్కుంటూ ఉంటారు కదా, అడుగు తినే మతాలోళ్ళు, విదేశీ మతాలోళ్ళు, ఇసుక మతాలోళ్ళు, ఎడారి మతాలోళ్ళు, వాళ్ళు వచ్చినప్పుడు ఇదిగో ఈ క్వశ్చన్లు అడగండి. అర్థమైందా? మనకెందుకు అనుకోకండి, అన్ని మతాలు ఒకటే అని అబద్ధాలు చెప్పకండి. అర్థమైందా? చక్కగా చెప్పండి, నారాయణ నారాయణ. ఇది చెప్పగానే మీకు నవ్వు వస్తుంది, స్వామివారి మీద లవ్ వస్తుంది. చక్కగా చెప్పండి, నారాయణ నారాయణ. చాలా బాగుంది, చాలా బాగుంది. నారాయణ నారాయణ. నా నెమ్మదిగా తిరగరా, ఏదో గిరగిరా ఎన్నిసార్లు చెప్పాలి? మనిషివేనా? ఆడేమో రాస్తాడు కింద కామెంట్లో, ఎవడండి ఆ దరిద్రుడు కెమెరామెన్, వాడికి ట్రైనింగ్ ఇప్పించండి అని. నెమ్మదిగా ఒకసారి చెప్పించుకోవాలి. మంచి మనిషికో మాట, మంచి కెమెరామెన్కో దెబ్బ అన్నారు. తెలీదా నీకు? ఎవరు వినలే కదా, ఆవిడ విందే. నారాయణ నారాయణ కథలకు అలాగే ఉంది. నారాయణ నారాయణ అనుకోరాదా.
నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ చక్కగా కృష్ణ అంటే కష్టము లేదు. ఇప్పుడు తెలుగు అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవిందంటే గొడవే లేదు, గోవిందంటే గొడవే లేదు, గోవిందా గోవిందా వెంకటరమణ గోవిందా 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 సంకటహరణ గోవిందా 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 గోవిందా. ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? మీకు రాముడు కావాలా, రోగం కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు. నిన్న మధ్యాహ్నం మాకు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే మేము అయిపోతాం అలుసు, మీ కంట్లో నలుసు. శ్రీమద్ రమారమణ గోవిందా, ఆంజనేయ వరద గోవిందా, రూర్కేలా భక్త బృంద గోవిందా, ఇది బండముండ భక్త బృంద గోవిందా, ఒరిస్సా భక్త బృంద గోవిందా, జగన్నాథ వరద గోవిందా గోవిందా గోవిందా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరందరూ చాలా అదృష్టవంతులు. మనమందరం కూడా అదృష్టవంతులు. ఈ సంతోషాన్ని ఇలాగే కొనసాగిస్తూ మీ పిల్లలకి ఇవ్వండి, ఇలా సంతోషంగా జీవించండి. మన చరిత్ర చాలా గొప్పది, మన దేశం చాలా గొప్పది. ఋషిభూమి, పుణ్యభూమి, కర్మభూమి, ధర్మభూమి, వేదభూమి, దేవభూమి, మహాత్ములు పుట్టిన భూమి, శ్రీ చైతన్య మహాప్రభు నడయాడినటువంటి నేల ఇది, జగన్నాథుడు వెలసిన నేల ఇది. కాబట్టి మాకేలా అనుకోకుండా ఈ రూర్కేలా వాళ్ళు చక్కగా భక్తి చేస్తున్నారు. ఇలాగే మీ పిల్లలను కూడా ఈ భక్తి మార్గంలో చక్కగా ఉండేలా చూడండి. చక్కగా ఈ కార్యక్రమాల్లో పాల్గొనండి. అమ్మ, రేపు ఏకాదశి, ఆ 26 పేర్లు ఏకాదశి పేపర్లో ఉన్నాయి, వాటిని రేపు చదివించండి, మీరు చదువుకోండి. అమ్మ, thank you very much నాన్న, ధన్యవాదాలండి. స్వస్తి. హరే కృష్ణ. అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకెత్తండి. అబ్బో అద్భుతం, తిరగరా తిప్పడం. చెప్పండి హరే కృష్ణ, హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగన్నాథ స్వామికి, బలదేవ్ సుభద్ర మహారాణికి, శ్రీల ప్రభుపాదికి.
ఆరతి అయిన తర్వాత అందరూ అలాగ వస్తారు.
అలాగే అలాగే.
స్వామి దగ్గర
మిమ్మల్ని అందరినీ కొట్టే పని అర్చక స్వాములు చేస్తారు. నేనైతే గట్టి కొట్టేస్తాను, ఎవరినైనా కొట్టాలని చెప్పండి, ఓకేనా నాన్న? హారతి తర్వాత ఇంటికి వెళ్దాం. ధన్యవాదాలు నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ.
లైట్.
ఎరా ఇచ్చారా అందరికీ నేను? రైట్. అమ్మ మీరు తెలుగు చదువుతారుగా, మీకు తర్వాత బుక్ ఇవ్వాలి. ఏరా తల్లి? అయ్యో నేను కొట్టడం కాదు, నీకు గిఫ్ట్ ఇవ్వాలి. నీకు తెలుగు అమ్ములు.